హాయ్ అండి, నేను మీ Pravalika. Welcome to P K S Family. So ఒక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాను అనమాట. అదేం అదేం లేదు, ఆవకాయ అనమాట. సో చూసారు కదా ఎంత ఎర్రగా ఎంత ఫ్రెష్గా ఉందో. సో పెట్టి నేను వన్ వీకే అయ్యిందనమాట. మేము ఏంటంటే వన్ వీక్ పెట్టిన తర్వాత కదిల్చామన్నమాట. జస్ట్ టూ డేస్కి ఒకసారి కలుపుతాము అంతే. డబ్బాలకు మాత్రం వారం తర్వాత తీస్తాము. సో అలా ఒక వారం ఆగిన తర్వాత డబ్బాలో తీసాను అనమాట. చూసి చూసి చూసారు కదా, వన్ కేజీ ముక్కలు పెట్టాను నేను, దానికి టూ కేజెస్ పికిల్ అయ్యింది. సో కొలతలు ఏంటి ప్రాసెస్ అనేది మా ఇంట్లో మేము ఎలా పెట్టుకుంటాం అనేది మొత్తం ఈ వీడియోలో చూ చూపించేశాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఫస్ట్ టైం పెట్టే వాళ్ళన్నా సూపర్గా పెట్టేస్తారనమాట ఇదే కొలతలు కానీ ఫాలో అయితే. ఫస్ట్ కాయల్ని బాగా కడుక్కుందామండి. నా దగ్గర నాకు మాత్రం ఇలా చిన్న చిన్న కాయలు దొరికాయి అనమాట. ఇవి అసలు ఇవి దొరకడానికి వన్ మంత్ నుంచి ట్రై చేస్తుంటే నాకు ఇప్పటికి దొరికాయి అనమాట. సో అందుకని నేను నేను ఇలాంటి చిన్న కాయలే ఒక ఎయిట్ తీసుకున్నాను అనమాట. మ్యాక్సిమం ఒక కేజీ ముక్కలు రావచ్చు. సో ఇవన్నీ ఫస్ట్ నీట్గా కడిగేసేసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకుంటున్నాను. తుడుచుకోవాలి, ఇలా బాగా ఆరిపోవాలన్నమాట. ఫస్ట్ నేను ఈ నైఫ్ తీసుకుంటున్నాను. ఇండియాలో అయితే మనకి ముక్కలు కోసిస్తారు కదా, సో మాకు ఇక్కడ అలా ఇవ్వరు, అందుకని నేనే కోసుకుంటున్నాను. ఇదంతా షార్ప్ లేదు కానీ బట్ తెగుతుంది. సో ఈ నైఫ్ యూస్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఇవి ఉన్నాయి కదా, ఇవి కట్ చేసేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి పులుపు చూసుకోవాలండి. పులుపు అయితే భయంకరంగా ఉంది. ఈ లోపల ఉంటుంది కదా, ఇది తీసేసుకోవాలన్నమాట. అంటే ముక్కకి మాత్రం ఇది ఉండాలండి, ప్రతి ముక్కకి. సో నాకు ఒక దానికి వచ్చేసి సిక్స్ పీసెస్ వచ్చాయన్నమాట. ఇవన్నీ ముక్కలన్నీ ఇట్లా కట్ చేస్తూ పప్పు డబ్బా అండి, ఇది కేజీది అన్నమాట.
కరెక్ట్గా ఒక ఒక డబ్బా అయిందనమాట. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ కారం తీసుకుంటున్నాను. కారం అనేది మీరు చూసి వేసుకోండి, ఎందుకంటే నాది గుంటూరు మిర్చి అనమాట, ఎండబెట్టి మిషన్కి వేయించింది. సో చాలా స్పైసీగా ఉంటాయి. సో నాకు గుజ్జు ఎక్కువగా కావాలి కాబట్టి నేను ఏంటంటే వన్ అండ్ హాఫ్ కప్ వేస్తున్నాను అనమాట. ఒకటిన్నర అంటే సాల్ట్ వేస్తున్నాను, మీరు కావాలంటే కల్లుప్పు కూడా వేసుకోవచ్చు ఈ ప్లేస్లో. నేను ఆల్రెడీ ఈ కప్పుతో కొలుచుకున్నాను అనమాట. సో అందుకని ఈ కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు వేసేస్తున్నాను. ఫస్ట్ ముక్కలు బాగా పట్టించింది. నా ముక్కలన్నీ కలిపి one and half K one K G వచ్చాయండి కరెక్ట్గా. నేను ఎనిమిది చిన్న కాయలు తీసుకుంటే దానికి వన్ అండ్ హాఫ్ వచ్చాయి, వన్ వచ్చాయి అనమాట. ఒక కేజీ ముక్కలు అయితే వచ్చాయి, దానికి అనుగుణంగా నేను వేసుకున్నాను. మీరు కొలత పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. ఆయిల్ వేసుకుందాం ఇప్పుడు. వచ్చేసి ఇదిగోండి వేరుశెనగ నూనె వేస్తున్నాను అనమాట. వేరుశెనగ నూనె అయితే మంచి వాసన వస్తుంది అనమాట ముక్కలు బట్టి. అండ్ లాస్ట్ వచ్చేసి పొట్టు తీసేసిన చిన్నుల్లిపాయలు అనమాట. నేను ఒక గడ్డే వేసాను, ఎందుకంటే మేము ఎక్కువ తినము. కావాలనుకున్న వాళ్ళు రెండు గడ్డలు అలా వేసుకోండి. నార్మల్గా అయితే ఒక కేజీకి పావు కేజీ మాత్రమే వేయాలన్నమాట. టూ ఫిఫ్టీ గ్రామ్స్ వేస్తే సరిపోతుంది. కారం కానీ ఉప్పు కానీ, కాకపోతే కారం ఎంత వేసారో ఉప్పు అంతే వేయాలి. అండ్ మెంతులు ఆవాల పొడి కూడా, ఆవపిండి కూడా పావు కేజీయే వేయాలన్నమాట. నేను వచ్చేసి ఒక ప్లాస్టిక్ బాక్స్లో పెడుతున్నాను, స్టీల్ వాటిలో పెట్టకూడదండి, తుప్పు పడుతుంది పచ్చడి అయితే.
కావాలంటే మూడు రోజులు పక్కన ఉంచేసి మూడు రోజుల తర్వాత ఏంటంటే ఆయిల్ పైకి తేలుతుంది. ఇంకా మీకు ఆయిల్ కావాలంటే అప్పుడు మూడు రోజుల తర్వాత ఒకసారి కలిపేసేసి అప్పుడు ఆయిల్ పోసుకోండి, పక్కన పెట్టేసుకోండి. వేడి వేడి అన్నం చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి నేను చెప్పినట్టు యాజ్ it is try చేశారు అంటే మాత్రం చాలా బాగా వస్తుంది అనమాట. అండ్ చాలా ఈజీ. నాకు మోర్ ఓవర్ ఈ ప్రాసెస్ అంతా ముక్కలు కొట్టడం కానీ కడిగి తుడిచి పెట్టుకోవడం ఇవంతా వచ్చేసి నాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందండి టైం. అంతే, చాలా బాగుంది.
వన్ వీక్ తర్వాత అండి, ఇదేంటంటే వన్ వీక్ తర్వాత నేను డబ్బాలోకి పెట్టేస్తున్నాను అనమాట. డబ్బాలోకి పెట్టేటప్పుడు డబ్బా మాత్రం పొడిగా ఉండాలండి. కడిగి తుడిచి ఆరబెట్టుకొని పెట్టుకోండి. నేనైతే ప్లాస్టిక్ ప్రిఫర్ చేస్తున్నాను. మీ దగ్గర పింగాణి ఉంటే పింగాణి కానీ, లేదా జాడీల్లో కానీ, లేదంటే గ్లాస్ వాటిల్లో కానీ పెట్టండి. స్టీలు, ఐరన్ అలాంటి వాటిల్లో పెట్టద్దండి. బెస్ట్ ప్లాస్టిక్లో పెట్టుకోండి, లేదా గాజు వాటిల్లో పెట్టుకోండి. తడి స్పూన్లు, తడి చేతులు పెట్టద్దు. అండ్ మెన్సెస్ టైంలో కూడా టచ్ చేయకండి, అంతే.
హోప్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని కలుస్తానంటే then bye bye.